Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఆలుతో స్నాక్స్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. మీకు కావాల్సినన్ని ఆలూని తీసుకోండి. కొంచెం పెద్ద సైజు అయితే బెటర్ అండి. వాటిని నీట్గా కడిగేసి పొట్టు తీసిన తర్వాత మనం ఆలుని ఇలా లేయర్స్ లాగా కట్ చేసుకోండి. కొంచెం మందంగానే కట్ చేసుకోండి, మరీ సన్నగా అవసరం లేదు. చూడండి, ఇలా మందంగా కట్ చేసుకోండి. మనకి ఎన్ని ఆలు కావాలో అన్నీ తీసుకోండి, ఎన్ని అని ఏం లేదు. మనకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న స్లైసెస్ ఉన్నాయి కదా, వీటి పక్కన టూత్ పిక్స్ అయినా పెట్టుకోండి, లేదంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ అయినా ఇలా పెట్టుకొని ఇలా కట్ చేయండి. ఎందుకంటే మనం పూర్తిగా కింది వరకు కట్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా పెట్టుకోవాలి. చూడండి, టూ సైడ్ మనం ఎలా కట్ చేస్తున్నామో ఒకసారి చూడండి. ఒకసారి పొడుగ్గా, ఒకసారి అడ్డంగా ఇలా కట్ చేసేసేయండి. పూర్తిగా కింది వరకు కట్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా స్టిక్స్ పెట్టేసుకోండి. మిగతా వాటన్నింటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కట్ చేయడం వల్ల మనకు కింది వరకు కట్ అవ్వకుండా పైన లేయర్ ఇలా కట్ అవుతుంది. మిగతా వాటిని కూడా సేమ్ ఇలాగే కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఆలు స్లైసెస్ని ఇందులో వేయండి. మనకు కొంచెం డిఫరెంట్గా, ఎంతో టేస్టీగా అండ్ మనకి సాఫ్ట్గా కూడా వస్తాయి ఇవి. సూపర్ టేస్టీగా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు వీటిని. నేను సింపుల్గా చూపిస్తున్నాను మీకోసం. చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. మరీ క్రిస్పీగా అవసరం లేదండి. చూడండి, మిగతా వాటన్నిటిని ఇలాగే తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత వాటిపైన కొంచెం చాట్ మసాలా లైట్గా వేసుకోండి. కొంచెం సాల్ట్, అంటే మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ని వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కారం, మీరు కారం అయినా వేసుకోండి, ఈ ప్లేస్లో మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. చూడండి, సాఫ్ట్గా ఫిష్ లాగా ఎంత బాగుందో చూసారు కదా. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.